What is cognition? సంజ్ఞానాత్మకత అంటే ఏంటి? The ability to think and understand about himself and his surroundings, which is known as cognition. తనను గురించి, తన పరిసరాలను గురించి అవగాహన చేసుకునే సామర్థ్యానికే సంజ్ఞానాత్మకత అని పేరు. జనరల్గా శిశువులను చూస్తుంటాం. అంటే ఏంది అంటే పిల్లలు ఏం చేస్తారు అంటే పుట్టిన శిశువు ఒక two months three months ability చూస్తే పిల్లలకి ఏం చేస్తారంటే, అంటే మామూలుగా ఏమనుకుంటారు అంటే పాలు తాగడం అనేది జరుగుతుంది. జనరల్గా ఏది నోట్లో పెట్టుకున్నా దాన్ని ఏం చేస్తారంటే చప్పరించే ప్రయత్నం చేస్తారు. ఎందుకంటే వాళ్ళకు ఆహారం లభిస్తుందని అనుకుంటారు చిన్న శిశువులు. కానీ క్రమక్రమంగా పెరిగిన కొద్దీ ఏం చేస్తారంటే మామూలుగా ఏది అంటే ఏది పడితే అది నోట్లో పెట్టుకుంటే మామూలుగా ఆహారం రాదు అని తర్వాత తెలుసుకుంటారు. కాగ్నిటివ్ డెవలప్మెంట్ అంటే జనరల్గా ability to think and understand about himself and his surroundings. అంటే మొదట అందరినీ మామూలుగా ఏం చేస్తారంటే పిల్లలు చిన్న దశలో పిల్లలు అందరినీ అమ్మ అనే పిలుస్తారు. అక్క అని నేర్పితే అందరినీ ఆడవాళ్ళందరినీ అక్క అంటారు లేదా అమ్మ అంటారు. తర్వాత క్రమక్రమంగా పిల్లలు తేడా తెలుసుకుంటారు. అక్కకు అమ్మకు తేడా అయింది, అమ్మమ్మకు తేడా అయింది. సో ఈ విధంగా తనకు తన పరిసరాలు అంటే ఇక సోషల్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, ఎమోషనల్ ఎన్విరాన్మెంట్ కావచ్చు, లేదా ఫిజికల్ ఎన్విరాన్మెంట్ కావచ్చు. ఈ విధంగా ability to think and understand about himself and his surroundings which is known as cognition. తనను గురించి తన పరిసరాలను గురించి ఆలోచించి అవగాహన చేసుకునే సామర్థ్యానికి ఏమంటారంటే సంజ్ఞానాత్మకత అని పేరు. అదేవిధంగా మరి సంజ్ఞానాత్మక వికాసం అని వస్తుంది. What is cognitive development? సంజ్ఞానాత్మక వికాసం అంటే సంజ్ఞానాత్మక వికాసంలో ఏమేమి వస్తాయి అంటే మామూలుగా డెవలప్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వస్తుంది, ప్రజ్ఞా వికాసం వస్తుంది. అదే రకంగా రెండోది తీసుకున్నట్టయితే ఎబిలిటీ టు థింక్ అంటే ఆలోచించే సామర్థ్యం అనేది కూడా వికాసం అనేది పొందడం అనేది జరుగుతుంది. అదేవిధంగా లాంగ్వేజ్ డెవలప్మెంట్ కూడా వస్తుంది, భాషా వికాసం కూడా వస్తుంది. ఈ విధంగా సంజ్ఞానాత్మక వికాసంలో ప్రజ్ఞా వికాసం వస్తుంది, డెవలప్మెంట్ ఆఫ్ ఇంటెలిజెన్స్ వస్తుంది. రెండోది తీసుకున్నట్టయితే భాషా వికాసం, లాంగ్వేజ్ డెవలప్మెంట్ వస్తుంది. మూడోది తీసుకుంటే డెవలప్మెంట్ ఆఫ్ థింకింగ్, ఆలోచించే సామర్థ్యం కూడా మామూలుగా పెరుగుతుంది. ఇవన్నీ మామూలుగా సంజ్ఞానాత్మక వికాసంలో ఉంటాయి. ఈ సంజ్ఞానాత్మక వికాసానికి సంబంధించి Piaget theory of cognitive development, అదేవిధంగా Vygotsky theory of cognitive development అనేది మామూలుగా వివరంగా అందులో మనం తెలుసుకోవడం అనేది జరుగుతుంది. So thank you for watching this short. Kindly subscribe for our channel.